దేవన్నగా మాకు పరిచయమైనటువంటి అల్లూరి గారు ఈరోజు వర్ధంతి సభలో ఈ విధంగా నేను మాట్లాడడం అనేది చాలా విచారకరమైనటువంటి ఒక సందర్భం. వాస్తవంగా భూపాలపల్లి అంటే మేము మాకు ఎక్కువగా మా భూపాలపల్లి దళాలకు సంబంధించినటువంటి కమ్యూనికేషన్ అంటే ఎక్క ఎంకన్నతో ఉండేది. ఎంకన్న దళములో దళ సభ్యునిగా ఉన్నటువంటి ఆ పరిచయంతో అప్పుడు మేము దళాలకు దగ్గరికి పోవడము రావడము, అప్పటికే నేను పీడిఎస్లో పనిచేస్తున్న సందర్భంగా నేను వారితో కలిసి మార్చి మాట్లాడుతున్నటువంటి నాకున్నటువంటి ఆ సంబంధం. మేము బయట నుంచి రాగానే దేవన్న ఎట్లా అంటే ఒక కొత్త మనిషిని ఎట్లయితే చూసి మేము ఎంతో దూరం నుంచి వచ్చినాము కదా, ఆ వచ్చినటువంటి ఆ అలసటను తెలవకుండానే ఆయన మమ్మల్ని ఏదో రకంగా మా వాళ్ళను విలీనం చేసుకునే విధంగా మాట్లాడే ఆ ఆయన టాలెంట్ అన్నట్టు. అంటే అంత పెద్ద మంచి నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి ఇవాళ ఒక ఎర్రజెండా కింద ఉన్నటువంటి పనిచేస్తూనే ఆయన ఎర్రజెండాలో ఉన్నటువంటి విభేదాలను వ్యతిరేకించి సిపిఐఎంఎల్ గోదావరి ప్రతిఘటన ఉద్యమంలో ఒక సాయుధ దళములో తన వంతు పాత్రను పోషిస్తూ ప్రజలకు ఒక ప్రజాస్వామిక విప్లవ సాధన కోసము ఆయన చేసినటువంటి ఒక కృషి ఏదైతే ఉందో అది మనము ఈనాడు మనమందరము చేయలేకపోయినాము అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే పార్టీలో నేను కొద్ది కాలానికి నేను కూడా దళంలో పనిచేస్తున్నా. ఆ దళంలో చేసిన క్రమంలో నేను ఆ దళములో అతనుకున్నటువంటి ఆ పట్టుదల, ఆయనకున్నటువంటి ఇప్పుడు జగన్ చెప్పినట్టుగా వాస్తవంగా చెప్పాలంటే ఒక దూకుడు అనేది, ఆయనకు దూకుడు అనేది ఒక స్వభావం ఎక్కువ ఉండేది. ఆయన ఏ దేనికైనా ఆలోచించకపోయేది అన్నట్టుగా. అంతటి ఒక ధైర్య సాహసాలిగా ఉన్నటువంటి వ్యక్తి ఇవాళ మనకి చాలా భౌతికంగా దూరం కావడం అనేది బాధాకరం. వాస్తవంగా మేము అంటే విద్యార్థి దశ నుంచే ఆ అడవికి రావడం మూలంగా నేను అతి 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 సమయంలోనే నేను దళ కమాండర్గా ఎదిగినట్టు. కాబట్టి నేను ఖమ్మం, వరంగల్ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి ఈ ఏరియాలో రెండు జిల్లాలు తిరిగిన. ఇప్పుడు జగన్ చెప్పినట్టుగా మామిళ్ళ వాయికి సంబంధించినటువంటి ఘటనలో కూడా నేను ఒక సభ్యుడిని. నేను రామచంద్రను బండి దారెంబడి తీసుకొచ్చిన సందర్భంగా కొద్ది దూరం బండి నడవదు. ఆ నడవని సందర్భంగా మేము చెద్దర్లో కట్టుకొని పోయి తీసుకుపోయినటువంటి సందర్భం. పెద్ద మనిషి అప్పటికే ఆయన డెబ్బై డెబ్బై సంవత్సరాల పైన ఉన్నటువంటి పెద్ద మనిషి కాబట్టి అతను నడవలేడని చెప్పి మేము ఆ సందర్భం తీసుకుపోయినా. అప్పటికే అప్పటికే నాకు ఒక పాప అడవిలో పుట్టింది. ఈ ఏరియాలో దళ కమాండర్గా మా మిస్సెస్ పనిచేసింది విజయక్క పేరుతోని. మాకు ఒక పాప.
అడవిలో పుట్టింది. ఆ అడవిలో పుట్టింది, మా అడవిలో మాత్రమే ఉన్నది. అప్పుడు మామిళ్ళవాయి ప్లీనరీ సమావేశం, ఆ ప్లీనరీ సమావేశం సందర్భంగా ఎందుకు జరుగుతున్నదంటే కొంత సద్య టెక్నికల్ అంశాలలో ఒక సమావేశం నిర్వహించారు. అప్పుడు నెక్కర్లు ఉండేవి. ఆ నెక్కర్ల సందర్భంగా ఈ ఈ ఈ సంఘటన బాగా గుర్తుండాల్సినటువంటి సంఘటన ఏంటిదంటే దేవననే నిదర్శనం, దేవననే దానికి ఒక ఉదాహరణ ఏంటిదంటే భూపాలపల్లి ఏరియాలో దళము ఎండాకాలంలో ఒక ఊరి నుంచి వెళ్ళిపోతున్నది. పోతూ పోతూ పోతున్న దారిలో ఎర్ర రక్త పంజర రక్త పంజర కరిసిన తర్వాత ఆయన పరిస్థితి చచ్చిపోతాడు అనుకున్నాం మేము. అప్పటికే నేను దళంలో లేను, నేను బయట ఉన్న వ్యక్తినే, చచ్చిపోతాడు అనుకున్నాం. అంటే అప్పటికే మేము బ్లేడ్ బట్టి ఆ గీతలు గీసి ఆ బ్లడ్ అంతా తీసి కట్లు కట్టి బయట రోడ్డు మీద దాకా పట్టుకపోయి ఒక లారీలో వెహికల్ ఒక లారీలో ఎక్కించి పంపించినట్టే అప్పటి వరకు ఆయన కాలంతా పాయిజనైంది. బయట ట్రీట్మెంట్ తీసుకుని కొన్ని రోజుల తర్వాత వచ్చిన తర్వాత ఇప్పటికి ఆయన దళం వచ్చిన తర్వాత కుంటుకుంటూ నడిచేది. అంటే అంత సంఘటన జరిగిన తర్వాత మనకు ఈ పాయింట్లు ఎందుకు రావాలి అనేటువంటి సంఘటన గుర్తు రావడానికి ఎందుకంటే అది ఒకటి ఉదాహరణ తీసుకోవాల్సి వచ్చింది. వాస్తవంగా అడవిలో తిరిగినప్పుడు ఏమైతుందంటే ఉండ్రు కంప ఉండేది, మీకు అందరికీ తెలుసు. పోతూ దారింబడి పోతుంటే మొక్కల ఈ మొక్కల వరకే నెక్కరు ఉండేది, మిగతా కాళ్ళకు కుచ్చుకుపోయేది, తీసుకుపోయేది. అదే పాయింట్ ఉంటే మనకు ఈ పాములు కానీ లేదా ఈ పొరకలు కానీ గీసుకోపోకుండా మనకు ఒక రక్షణగా ఉంటది, మనకు అందరికీ ఉంటది. ఇప్పుడు మహిళా కామ్రేడ్స్ అయితేనేమో మనం కూర్చున్నప్పుడు వాళ్ళు టవల్ కప్పుకునేది, పురుష కామ్రేడ్స్ కూడా టవల్ కప్పుకునేది. ఇతంటే ఒక వాతావరణం ఉంది కాబట్టి ఇది పాయింట్లు అనేటువంటి ఒక వాతావరణం అంటే పార్టీల్లో మొత్తం ఒక రకమైన చర్చ జరిగింది. దీని చర్చలకు సందర్భంగా దీన్ని ఎట్లా దాన్ని సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో రాజన్న రావడం జరిగింది. ఆ తర్వాత రామచంద్రన్న రావడం జరిగింది, మిగతా కొంతమంది రాష్ట్ర నాయకులు కొంతమంది రావడం జరిగింది. ఆ సందర్భంగా మేము అక్కడ మామిళ్ళబావి సమావేశంలో ఉన్నప్పుడే ఊళ్ళకు ఒక టీం పోతుంది. ఆ టీం పోయిన సందర్భంగా అక్కడ ఫైరింగ్ జరుగుతుంది. ఫైరింగ్ జరిగింది. మేము అప్పుడు అప్పుడు జగన్ మర్చిపోయినా నాకు తెలియదు కానీ అక్కడ అక్కడ సందర్భంగా మళ్ళీ మనం అంత పెద్ద సమావేశంలో అక్కడ ఊర్లో ఒక డిస్టర్బెన్స్ జరిగింది, ఎట్లా ఏంది అని చెప్పి అప్పటికి అయినప్పటికీ కూడా ఎవరు కూడా ఏ ఒక అంటే అప్పుడు ఉన్నటువంటి వాతావరణం ఏంటంటే ఒక స్పెషల్ టీము, ఒక స్పెషల్ భీమా రామారావు భీమారావు ఏదో ఒక ఆ స్పెషల్ టీం ఒకటి ఉండేది ఎప్పటికీ నిరంతరము ఒక పెట్రోల్ టీం. ఆ పెట్రోల్ టీంలో కూడా నేను కూడా ఒక సభ్యుడిగా నేను ఉండేది. అయితే ఈ ఈ సందర్భంగా ఎందుకు గుర్తు చేస్తున్నామంటే దేవన్న యొక్క ధైర్య సాహసాలు అనేది చాలా మందికి తక్కువగా ఉంటాయి, కానీ ఆయనకి ఎక్కువగా ఉన్నాయి.
కాబట్టి ఆయన ఇవాళ అర్సనపల్లిలో ఎన్కౌంటరు అడవిలో జరిగినప్పటికీ కూడా గ్రామాల్లో తలదాచుకోవడం, తన ప్రాణాన్ని కాపాడుకోవడం చేసినటువంటి ఒక ధైర్య సాహసమైనటువంటి ఒక నిర్ణయం ఏదైతుందో ఆయన ఒక్కడిగా ఒంటరిగా పోలీసులతోని ఒక ఎదురు ఎదురుపడి తుది శ్వాస విడిచడం అనేది అది గొప్ప విషయము. అది ఆయన చేసినటువంటి త్యాగం మనం ఎవరు చేయలేము. ఆయన ఎవరు అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణంలో చాలా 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 అరుదున్నట్టుగా అట్లాంటి సిచ్యువేషన్లో ఒక అమరత్వం పొందినటువంటి దేవనను గుర్తు చేసుకోవడము, ఆయన వాస్తవ భూపాలపల్లి ఏరియాలో ఆయన చేసినటువంటి ఆ పోరాటంలో ఆ, చాలా భూ భూస్వాములకు వ్యతిరేక పోరాటాలలో ఆయన ముందుండేది, ఎ- ఎక్కడ కూడా వెనకాడకపోయేది అన్నట్టు. కానీ మంచి మిలిటరీ పరమైనటువంటి దాంట్లో కూడా మంచి ధైర్య సాహసాలతో పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనను స్మరించుకోవడము, మీరందరూ ఇంత ఓపికతోని మీరు ఎన్ని పనులున్నా దేవన్న స్మరించుకుందామని చెప్పి ఒక పిలుపు ఇవ్వగానే మీరందరూ రావడం అనేది నాకు వ్యక్తిగతంగా నాకు సంతోషంగా అనిపించింది. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా కుటుంబ సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు.